హాయ్, హలో, నమస్తే, welcome to KTV. నేను మీ కౌసల్య. సినిమా అంటే ఫ్యాషన్ కొందరికి, సినిమా అంటే పిచ్చి మరికొందరికి. అలా ఒకరికొకరు ఆ సినిమా ప్రేమలో పడ్డ ప్రేమికులు త్వరలో సందడి చేయనున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్కు మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. కడప గడప నుంచి సినిమా అనే వినీలాకాశంలో వెలుగనున్న తారలను వెన్నుతట్టి ప్రోత్సహించడం కేటీవీ లక్ష్యం. ఇప్పుడు మనతో పాటు కేటీవీ స్టూడియోలో సినిమా టీం ఉన్నది. ఆ సినిమా విశేషాలతో పాటు ఆ సినిమా కష్టాలు కూడా తెలుసుకుందాం. నమస్కారం సార్. అసలు మీకు ఈ మూవీ తీయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
మొదటగా చెప్పాలంటే సినిమా అనేది నాకు చిన్నప్పటి నుంచి స్కూల్ లైఫ్ నుంచి ఉందండి. ఈ షూటింగ్స్ చూడడము, సినిమాలకు వెళ్ళడం అనేది ఫస్ట్ నుంచి ఎవరికైనా ఉండే ఆశే. బట్ అది మనకు కొంచెం ఎక్కువ ఉండేసరికి ఇండస్ట్రీలోకి వెళ్ళాలి, మనం కూడా ఒక మంచి డైరెక్టర్ అవ్వాలి అనే మైండ్ సెట్ పెట్టుకున్నాను. నేను బాగా చూసిన సినిమాలు చాలా ఉన్నాయి. బట్ నన్ను బాగా ఇన్స్పైర్ చేసిన సినిమాలు ఓల్డ్ మూవీస్. ఆ మూవీలలో ఉండే కంటెంట్స్ ఎలా ఉంటాయంటే ఫ్యామిలీ కంటెంట్స్ బాగుంటాయి. అవి చూసినప్పుడల్లా ఒక మంచి కుటుంబ కథా చిత్రాలు ఉంటాయి. ఇలా ఉండాల సినిమా, ఒక మంచి సినిమా తీయాలి, నా సినిమా చూసినప్పుడు అవతల వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవ్వాలి, వాటిలోని కంటెంట్స్ తీసుకోవాలని ఒక థాట్తో ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం జరిగింది.
మీరు సినిమాల్లోకి రావడానికి మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఎలా ఉండేది?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మమ్మీ నేను మాత్రమే ఉంటాను. మా అమ్మగారు హౌస్ వైఫే అండి. జస్ట్ ఫ్యామిలీ జరగడం అలా అలా జరిగేంత నార్మల్ ఇన్కమ్స్ ఏమయ్యాయి. బట్ ఈ మూవీ చేయడానికి సపోర్ట్ చేసింది అయితే ఫుల్గా మా అమ్మగారే చేశారు దీనికి.
మీరు మూవీకి పేబ్యాక్ అనే టైటిల్ పెట్టారు కదా, ఆ పేబ్యాక్ అనే దానికి మీనింగ్ ఏంటి, దాని యొక్క అర్థం ఏంటి సార్?
పే బ్యాక్ అని పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా సినిమా కథ అనేది ఒక మనిషికి ఏం జరిగినా దానికి క్వైట్ ఆపోజిటే జరుగుతుంది. సో మనం ఒకరికి డబ్బు ఇచ్చాము, వాళ్ళు మనకు డబ్బు ఇవ్వలేదు. సో వాళ్ళ మీద గొడవ వెళ్ళడం కంటే వాళ్ళని మన వేలోనే తెప్పించుకొని ఆ డబ్బులు వెనక్కి తెప్పించుకోవాలి. సో ఇలాంటి కంటెంట్లో తీసుకొని మనం అవతల వ్యక్తికి ఏం చేస్తామో మనకు అదే జరుగుతుంది. ఇది కర్మ సిద్ధాంతం టైప్. కర్మ ఎవరిని ఎప్పుడు వదలదు అనే ఒక సిద్ధాంతాన్ని మనం బేస్ తీసుకొని ఈ స్టోరీ చేయడం జరిగింది. సో టైటిల్ పెట్టడానికి ఏంటంటే చాలా టైటిల్స్ వచ్చాయి. ఎందుకంటే మేజర్గా ఇది ఒక రివెంజ్ డ్రామా కాబట్టి ఫస్ట్ వచ్చేది ప్రతీకారం అని. సో అందుకు భిన్నంగా మనం జనాల్లోకి వెళ్ళాలా, వాళ్ళకు ఒక పాయింట్ చూపించాలా మనం అనే ఉద్దేశంలో టైటిల్ సెర్చ్ చేయడంలో మనకు పేబ్యాక్ అనే టైటిల్ దొరికింది. సో భిన్నంగా ఉంది, జనాల్లోకి వెళ్తుంది ఈ టైటిల్ అని చెప్పి మేము పేబ్యాక్ను పెట్టడం జరిగింది.
ఈ మూవీలో కడప రౌడీజాన్ని ఏమైనా చూపిస్తున్నారా?
రౌడీజాన్ని చూపించడం బేస్ కాదండి, ప్రజల జీవితంలో అది కూడా ఒక భాగం అయిపోయింది ఇప్పుడు.
ఏదో ఒక సమయంలో ప్రతి మనిషి జీవితంలో గొడవలు జరగడం అనేది క్యాజువల్ అయిపోయింది. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా డబ్బు దగ్గర భద్ర శత్రువులు అయిపోతారు. సో వాళ్ళకు మోటివ్ ఏమన్నా వస్తుందా అని ట్రై చేశాము. బట్ అందరి జీవితాల్లో అది ఉంది కాబట్టి మా సినిమాల్లో అది పెట్టడానికి కూడా ఛాన్స్ దొరికింది.
సురేంద్ర గారు, మీరు మీ నిజ జీవితంలో జరిగిన సన్నివేశాలు ఏమైనా ఈ సినిమాలో చూపించడం జరిగిందా?
కొంతవరకు చూపించామండి.
డైరెక్టర్ గారు చెప్పండి, ఈ మూవీకి ప్రొడ్యూసర్, డైరెక్టర్ మీరే అని కూడా విన్నాం, ఇది ఎంతవరకు నిజం?
అవునండి, అంటే ప్రొడ్యూసర్ నేనైనా కానీ దీనికి ఫుల్గా సహకారం అందించింది మా అమ్మగారు.
ఓకే
నన్ను నమ్మి ఈ డబ్బు పెట్టడానికి మా అమ్మగారు ముందు వచ్చారు. సో నాదని చెప్పుకోవడం కంటే ప్రొడ్యూసర్ మా అమ్మ అని చెప్పడానికి నేను సంతోషిస్తాను, గర్వంగా ఫీల్ అవుతాను.
సార్, సిద్ధేశ్వర్ గారు చెప్పండి, ఈ మూవీలో అవకాశం మీకు ఎలా వచ్చింది?
యాక్చువల్గా సురేంద్ర పేబ్యాక్లో నాకు లీడ్ రోల్ ఇచ్చాడు.
ఓకే.
కానీ సురేంద్ర ఆ లీడ్ రోల్కి నేను న్యాయం చేయగలనని మా ఫ్రెండ్ రమేష్ చెప్తే అతని ద్వారా వచ్చి నన్ను అడిగాడు. సురేంద్ర ఈ పేబ్యాక్లో వెరీ స్మార్ట్గా తీశాడు సినిమా తీసి ఆ క్యారెక్టరు చాలా అద్భుతంగా చూపించాడు. నిజంగా నేను ఆ సినిమా చూసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయినా. సురేంద్ర మీద రెస్పెక్ట్ కూడా పెరిగింది. ఎందుకంటే చాలా సింప్లిసిటీగా, చాలా నిబద్ధతతో ఆర్టిస్టులందరినీ కలగలుపుకొని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా అద్భుతంగా ఈ సినిమా చేశాడు సురేంద్ర.
ఈ మూవీలో క్యారెక్టర్ మీది ఎలా ఉండబోతుంది?
అంటే నిజంగా ఈ పేబ్యాక్ అనేది ఒక ప్రతీకారం లాగా, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో సమాజంలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. స్వార్థపూరితంగా తన చుట్టూ ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టేయడము, తర్వాత వాళ్ళు ఒక వ్యక్తిని నమ్మిన తర్వాత ఆ వ్యక్తిని మోసం చేయడము, ఆ మోసం చేసిన వ్యక్తి ఇబ్బందులు పడడము అనేది సహజంగా జరుగుతూ ఉంది. కానీ అది చాలా డిఫరెంట్గా చూపించాడు.
సార్, ఇది మీ మొదటి మూవీనా లేదంటే మీరు ఇంతకు ముందు ఏమైనా మూవీస్ చేయడం జరిగిందా?
యాక్చువల్గా ఇది నాకు థర్డ్ మూవీ. ఫస్ట్ రెండు సినిమాలు చేశాను నేను, రతేరా ఒకటి, సారథి ఒకటి. ఆ తర్వాత పేబ్యాక్ అనే ఈ థర్డ్ మూవీలో సురేంద్ర క్యారెక్టర్ ఇవ్వడంతో ఈ లీడ్ రోల్ చేశాను నేను.
చెప్పండి కార్తిక్ గారు, ఈ మూవీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
ఈ మూవీలో నా క్యారెక్టర్ వచ్చేసి యాక్చువల్లీ నేను ఎస్ఐ రోల్ చేశాను. అంటే ఒక కరప్టెడ్ ఎస్ఐ అనమాట. మొత్తం నాతో మాట్లాడాలన్నా కూడా కనీసం అమౌంట్ లేనిదే అసలు పైసలు పెట్టిందే మాట్లాడను అనే పరిస్థితి, అంటే ఆ టైప్ ఉంటుంది నా క్యారెక్టర్. చాలా బాగా డిజైన్ చేశాను నా క్యారెక్టర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆఫర్ నాకు డైరెక్టర్ మన సురేంద్ర ఇవ్వడానికి చాలాసార్లు నా చుట్టూ తిరిగాడు అనమాట. నేను అంతకుముందు మంచి మూవీస్ చేశాను, గత 5-6 మూవీస్ చేశాను నేను.
ఒక 3-4 ఎస్ఐ రోల్స్ కూడా చేశాను. మన సిద్ధు అన్నతో పాటు కూడా కలిసి చేశాను నేను ఎస్ఐగా. సో మనము నా చేద్దాం నా మూవీ అని చెప్పేసి అంటే ఇంతకుముందు మనకేం ఎక్స్పీరియన్స్ లేదని తనకి నాకు ఐడియా ఉంది. సో ఎలాగబ్బా ఇతనితో ఎలా చేయాలి, ఎక్స్పీరియన్స్ లేదు కదా అనేసి అనుకుంటూ ఉన్నాను. అయిష్టంగానే సెట్లోకి ఎంటర్ అయ్యాను నేను. కానీ సెట్స్లోకి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆ కథను తీసుకున్న విధానం కానీ, తను నాకు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ, ఆ కెమెరామెన్తో ర్యాప్, తర్వాత నాతో తను నేను రెగ్యులర్గా ఎస్ఐ క్యారెక్టర్స్ చేశాను కానీ తను వచ్చేసి నా దగ్గర అన్న నాకు రెగ్యులర్గా వద్దు, నాకు డిఫరెంట్గా కావాలి అని తనకు కావాల్సిన విధంగా నాకు చెప్తూ తను ఇంకా నాకు రానప్పుడు ఇంకా ఇంకా చేయించుకున్నాడు, చాలా బాగా చేయించాడు. సో మొత్తంగా చాలా బాగా మంచిగా వచ్చింది అవుట్పుట్. సో త్వరలో మీ ముందుకు వస్తాము.
కార్తిక్ గారు, మీరు ఇలానే సినిమాల్లోనే కొనసాగిస్తారా, లేదంటే మీరు బిజినెస్ లాంటివి ఏమైనా చేస్తున్నారా?
బేసికల్లీ నేను ఇక ఎక్స్ ఈనాడు ఎంప్లాయీ. నాకు ఇప్పటి నుంచి కాదు, 2000 నుంచి నాకు ఈ సినిమా ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ అనమాట. అప్పట్లో నేను పద్మప్రియ స్టూడియో అని చెప్పేసి అక్కడ పనిచేసేవాడిని డిటిపి ఆపరేటర్గా. అప్పుడు నేను ఇంకా జాబ్లో జాయిన్ అవ్వలే. సో అక్కడ నుంచి మొదలైంది నా సినీ ప్రయాణం. సో నేను ప్రజెంట్ అయితే సినీ ఫీల్డ్లోనే ఇంట్రెస్ట్ బాగా ఉంది, మంచి క్యారెక్టర్లు వస్తే ఇంకా చేస్తూ ఉంటాను. సో జాబ్ కూడా చేసుకుంటున్నాను ప్రజెంట్, రెండూ చేస్తున్నాను.
కార్తిక్ గారు, మీరు ఇంతకు ముందు ఏమైనా మూవీస్లో కానీ షార్ట్ ఫిలిమ్స్లో కానీ నటించడం జరిగిందా?
అంటే చేశానండి, సుమారుగా ఒక 30 షార్ట్ ఫిల్మ్స్ దాకా చేశాను. తర్వాత ఒక యా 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 తర్వాత అలాగే ఇంకోటి వచ్చేసి మనకి last year AP government conduct చేసినటువంటి ఒక షార్ట్ ఫిల్మ్కు బెస్ట్ యాక్టర్ అవార్డు దాకా వచ్చింది. కాకపోతే ఏంటంటే ఒకే షార్ట్ ఫిల్మ్కి 2 అవార్డులు ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు, కానీ ఇవ్వకూడదు అనేసి బెస్ట్ డైరెక్టర్కి ఇచ్చేశారు. సో నాకు అది సంతోషంగా ఉంది. అప్పుడు కూడా ఎస్ఐ రోల్ చేశాను, దిశాకి సంబంధించి షార్ట్ ఫిల్మ్ చేశాను.
సార్, మీరు ఎక్కువగా పోలీస్ క్యారెక్టర్స్ మాత్రమే చేస్తారని విన్నాం, అది ఎంతవరకు నిజం? మీకు ఎందుకు ఆ పోలీస్ క్యారెక్టర్స్ అంటే అంత ఇష్టం?
ప్రజెంట్ నాకున్న కటౌట్ ప్రకారం అందరూ నన్ను ఆ యాంగిల్లో చూస్తున్నారు. బట్ బేసికలీ నేను కూడా ఒక మంచి యాక్టర్, నన్ను నేను నమ్ముతున్నాను. నా ఫ్రెండ్స్ తర్వాత నాతో పనిచేసిన డైరెక్టర్లు కూడా నాదే అంటారు, ఇంకా మంచి క్యారెక్టర్లు ఇస్తే మంచిగా చేస్తాను అని చెప్పేసి అంటున్నారు. చూడాలి మరి.
మీ గురించి చెప్పండి షేక్ లయన్ గారు.
హాయ్ అండి, this is Sheikh lion. నేను యాక్చువల్లీ మ్యూజిక్ డైరెక్టర్ని, ఎడిటర్ని, కలరిస్ట్ అండ్ ఫోలీ ఆర్టిస్ట్ కూడా. ఓకే, ఈ మూవీకి అయితే నేను మొత్తం post production A to Z work చేసినాను. లైక్ ఎడిటర్గా, మ్యూజిక్ డైరెక్టర్గా, ఫాలీ ఆర్టిస్ట్గా, కలరిస్ట్గా. పోస్ట్ ప్రొడక్షన్లో మనకు ఏమేమి యూజ్ అయినాయో అన్నీ దానికి నేను ఈ మూవీకి చేయడం జరిగింది.
డైరెక్టర్ గారు, మీరు చెప్పండి, ఈ మూవీని ఎన్ని షెడ్యూల్ చేశారు, అలాగే ఈ మూవీ ఫినిష్ అవ్వడానికి ఎన్ని డేస్ పట్టింది?
ఈ సినిమా మొత్తం షెడ్యూల్ వచ్చి 25 డేస్ జరిగిందండి కంటిన్యూగా. ఈ సినిమా టోటల్గా 40 మెంబర్స్ వరకు ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరు కలిసి వర్క్ చేశాము.
మేజర్ పార్ట్ అంతా ఇక్కడే చేశాం కాబట్టి ప్రెషర్ ఏం అనిపించలేదు నాకు. అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి కోఆర్డినేషన్ బాగుండింది, ప్రతి ఒక్కరూ సహకరించినారు షూటింగ్లకు.
సార్, మీ మూవీలో నటించే వాళ్ళంతా కడప వాళ్ళేనా, లేదంటే బయట సిటీస్ నుంచి కూడా ఏమైనా పిలిపించడం జరిగిందా యాక్టర్స్ని?
బయట వాళ్ళంటే హైదరాబాద్ నుంచి ఒక ముగ్గురు ఆర్టిస్టులను పిలిపించుకున్నామండి. ఇంకా అది తప్పిస్తే మొత్తం అంతా మన కడప వాళ్ళతోనే చేసాము. ఒక కంప్లీట్ కడప ఫిలిం అని చెప్పుకోవడానికి నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే యాక్చువల్గా ఇక్కడ ఏమవుతుందంటే మన వాళ్ళు షూట్స్ ఇక్కడ ప్లాన్ చేస్తారు, టెక్నీషియన్లు అందరూ అదర్ స్టేట్కి వెళ్ళాల్సిందే వచ్చింది ప్రజెంట్. సో అలా కాకుండా మన లోకల్ టాలెంట్ ఏవైతే ఉందో దాన్ని బయటికి తేవాలనే ఒక ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టాను. ఈ సినిమా కంప్లీట్ వర్క్ కడపలోనే జరిగింది. ఆన్ షెడ్యూల్ కానీ, ఆన్ షూట్ కానీ, ఆన్ టెక్నికల్ వర్క్ కానీ, టెక్నీషియన్స్ కానీ, టైటిల్ డిజైనింగ్, పోస్టర్స్ మొత్తం ఇక్కడే చేయడం జరిగిందండి.
సార్, మీకు ఎప్పుడైనా ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చాయా? ఆ వచ్చినప్పుడు ఎందుకురా ఈ సినిమాలన్నీ ఆపేద్దాం రా బాబు అని మీరు ఎప్పుడైనా అనిపించిందా మీకు?
ఆర్థిక పరంగా అయితే ఇబ్బంది పడలేదండి. మా అమ్మగారు నాకు సపోర్టుగానే ఉన్నారు. ఆర్థికంగా కానీ ప్రొడక్షన్ విషయంలో కానీ మా అమ్మ ఎప్పుడు వెనకడుగు వేయనీయలేదు. నేను డల్ అయినా మా అమ్మ నన్ను పుషప్ చేసింది. షూట్ పరంగా వచ్చేటప్పటికి షూట్లో అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి నాకు ఇబ్బంది ఏం పెట్టలేదు. ఇంకా నేనే వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టింటాను. డిస్టర్బ్ జరిగిన మూమెంట్ అయితే ఒక కంప్లీట్ నైట్ షూట్ చేశాము. ఆ రోజు కెమెరామెన్ చాలా ఇబ్బంది పడ్డాడు, షైఫ్. కెమెరా కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఆ రోజు షూట్కి స్టార్ట్ చేసే టైంకి ట్రైప్యాడ్ పోయింది. సో ఆ ట్రైప్యాడ్ పోయింది, కెమెరా ప్రాబ్లం వచ్చింది. ఈరోజు జరుగుతుందా లేదా, అక్కడ 15 మెంబర్స్ వెయిట్ చేస్తున్నాము, ఇంకా స్టార్ట్ చేయాలనే మూమెంట్లో ఆపుదామనే మూమెంట్ వచ్చింది. అది ఒక్కటే. బట్ మా కెమెరామెన్ స్పోర్టివ్గా తీసుకొని, లేదు ఇది చేయాలి మనం ఈరోజు, ఎంత కష్టమైనా ఈరోజు కంప్లీట్ చేయకుండా పోలేమని. సో ఆ రోజు కంప్లీట్ చేసుకొని షూట్ అయిపోయినాకనే తెల్లారినాక ప్యాకప్ చెప్పాను.
సిద్ధేశ్వర్ గారు, మీరు చెప్పండి, షూటింగ్ చేసే టైంలో ఆన్ సెట్లో మీకు డైరెక్టర్తో కోఆర్డినేషన్ ఎలా ఉండేది?
అంటే సురేంద్ర ఎప్పుడు అట్లా ఇబ్బంది పెట్టలేదు. సురేంద్ర సెట్లోకి వచ్చిన తర్వాత చాలా కూల్గా ఉండేవాడు. ఏదన్నా చెప్పాలి, ఒక డైలాగ్ చెప్పాలనేవాడు ఇమ్మీడియట్గా అన్న ఇది ప్రాక్టీస్ చేయని చెప్పి ఇమ్మీడియట్గా వచ్చి చెప్పడము, అది ప్రాక్టీస్ చేసిన తర్వాత బాగా టైం ఇచ్చి చాలా కూల్గా షూటింగ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనం స్పెషల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే షైఫ్ అనే అబ్బాయి చాలా వెరీ పర్ఫెక్ట్ క్యాండిడేట్, చాలా ఓపిక, చాలా సహనము. సురేందర్కి ఆ పిల్లోడు దొరకడం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే కెమెరామెన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే యాజ్ ఎ డైరెక్టర్గా సురేంద్ర ఏదైతే తీయాలా, ఈ సీన్ ఇలా తీస్తే ఇలా వస్తుంది అన్నప్పుడు దాని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు కెమెరామెన్కి దానికి కెమెరామెన్ సురేంద్రకి సపోర్ట్ చేసినప్పుడే అది కరెక్ట్గా ఎలివేట్ అవుతుంది ఆ సీను. ఆ విషయంలో ఇద్దరు కోఆర్డినేషన్ బాగుంది కాబట్టి పేబ్యాక్ ఈరోజు ఇంత అద్భుతంగా వచ్చింది. ఏ రోజు సురేంద్ర సెట్లో కానీ మామూలుగా కానీ అది ర్యాష్ క్యాండిడేట్ కాదు, చాలా కూల్గానే డీల్ చేశాడు ఆర్టిస్టులతో.
ఎందుకంటే మనం కూడా కొద్దిగా సపోర్ట్ చేయాలి. ఒక్కోసారి టైం ఎక్కువసేపు కూర్చోవచ్చు, ఆ పక్క సీను కొద్దిగా లేట్ కావచ్చు. కానీ మనము ఒక ఆర్టిస్ట్గా ఎప్పుడైతే మనం ఓపికగా ఉంటామో అప్పుడు మనకి ఆ సీన్ కూడా అంత అద్భుతంగా వస్తుంది. డైరెక్టర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, టెన్షన్ లేకుండా ఉంటాడు. లేకపోతే ఒక ఆర్టిస్ట్ను కూర్చోబెట్టినాము, ఏంది ఇంతసేపు అయింది ఇంకా తీయలేదే, వాళ్ళు నేనేమైనా ఇబ్బంది పెడుతున్నానేమో అని నీ ఫీల్ అయినప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి మైండ్ డిస్టర్బ్ అయ్యి సీన్ కరెక్ట్గా రాకపోవచ్చు. కానీ ఆ విషయంలో నేను సురేంద్రకు ఎప్పుడు చెప్పాను, సురేంద్ర ఏం ఇబ్బంది లేని ఎంతసేపు అయినా ఉంటాను అని చెప్పేసి నేను చాలా టైం ఇచ్చి చాలా ఫ్రీగా ఈ క్యారెక్టర్ కంప్లీట్ చేయడం జరిగింది.
సార్, ప్రస్తుతం మీరు ఏమైనా మూవీస్లో యాక్ట్ చేస్తున్నారా?
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఫిల్మ్ అనుకుంటున్నాము, మేబీ అది సెటిల్ అయ్యి ఇంకో 3-4 మంత్స్లో ఇటు రావచ్చు. దానికోసం ప్రయత్నం చేస్తున్నాం నెక్స్ట్ మూవీ తీయడానికి.
సిద్ధేశ్వర్ గారు, మీరు సినిమాలతో పాటు ఏమైనా జాబ్స్ కూడా చేస్తున్నారా?
యాక్చువల్గా మనకి ఇండస్ట్రీ ఉంది, లైట్ వెయిట్ బ్రిక్ ఇండస్ట్రీ ఉంది, తర్వాత పికిల్ మార్ట్ ఒకటి ఉంది. అది చూసుకుంటూ ఈ సినిమా యాక్చువల్గా మనకి నాకు చిన్నప్పటి నుంచి కళ మీద నాకు చాలా ప్రేమ ఎక్కువ. ఎందుకంటే మా నాన్నగారు కూడా ముందు పూర్వకాలము డ్రామాలన్నీ వేసేవారు, అక్కడి నుంచే నాకు కూడా వచ్చింది. నేను చిన్నప్పుడు డ్రామాలు కూడా వేశాను. కాబట్టి నాకు ఒక ఆర్టిస్ట్గా క్యారెక్టర్లు చేయాలంటే చాలా ఇంట్రెస్ట్.
మీరు చెప్పండి కార్తిక్ గారు, మీ క్యారెక్టర్ షూట్ చేయడానికి ఎన్ని డేస్ పట్టింది?
నా పాత్ర ఫినిష్ అవ్వడానికి అరౌండ్ 6 to 8 days దాకా పట్టింది. అంతే, మధ్య మధ్యలో కొద్దిగా ఫుల్ డే లేదులేండి, మిగతా కోఆర్డినేషన్, కో ఆర్టిస్టుల ఆర్టిస్ట్ కోఆర్డినేషన్ వల్ల ఫుల్ డే షెడ్యూల్ ఏం కాదు. బట్ మిడిల్లో కొద్ది కొద్దిగా అంటే హాఫ్ మార్నింగ్ సెషన్ లేదా ఈవినింగ్ సెషన్ ఇలా జరుగుతుండేది. మొత్తంగా ఓవరాల్గా ఒక 7 to 8 days నా కాల్ షీట్స్ ఉన్నాయి.
డైరెక్టర్ గారు, మీకు ఇచ్చిన క్యారెక్టర్కి మీరు ఎంతవరకు న్యాయం చేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఉదయం మావిడ వేసిన చట్నీలో ఉప్పు తక్కువైంది, అప్పుడే నేనేం ఫీల్ అవ్వలే కానీ అని ఇది మా ఇది ఈ డైలాగ్తో స్టార్ట్ అవుతుంది అనమాట నా క్యారెక్టర్. మా డైరెక్టర్ గారు అది చాలా మెచ్చుకున్నారనమాట, బాగా చేసేవాడు అనేది. సో నాకైతే ఇంకా నేను న్యాయం చేయడం అంటే నా వరకు నేను న్యాయం చేశానని అనుకుంటున్నాను. కాకపోతే మా డైరెక్టర్ గారు ఇంకా అంటే మీరు రెగ్యులర్గా చేసేదానికంటే ఇంకాస్త నాకు డిఫరెంట్, అంటే ఎస్ఐ అంటే ఎప్పుడు ఇట్లా స్ట్రిక్ట్గానే ఉండాలి, అలాగే అదేదో ఎమోషనల్గా ఉండాలి అనే కాదు, జోవియల్ నుంచి కూడా మనకు ఎస్ఐ క్యారెక్టర్ చేయొచ్చు. సో మీలో ఎంత జోష్ ఉందో నాకు అన్ని కోణాలు కావాలి మీ నుంచి, not only serious, not only investigation మెథడే కాదు, నాకు అన్నీ కావాలి మీలోంచి అనేసి నాకు నా దగ్గర నుంచి మొత్తం ప్రతిదీ ఆయన పిన్ టు పిన్ నాకు ఈ విధంగా కావాలి, వీలైతే తను యాక్ట్ చేసి కూడా చూపించాడు కొన్ని సందర్భాల్లో. అఫ్కోర్స్ నేను ఒక 3-4 మూవీస్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా తనకు కావాల్సింది ఏంటో కావాల్సిన దానికి ఆయన అడిగి మరీ చేయించుకున్నాడు. ఇబ్బంది పడేది అయితే కాదు, కానీ మొత్తానికి ఆ క్యారెక్టర్ అనేది అవుట్పుట్ బాగా రావాలి మనకి అల్టిమేట్గా. సో కాబట్టి అక్కడ నేను నేర్చుకోవాల్సిన బాధ్యత నాది ఉంది. కాబట్టి నేను 4 సినిమాలు చేశాను, నాకు ఎక్స్పీరియన్స్ అంటే కాదు, కుదరదు. ఆ టైంలో డైరెక్టర్ గారు చెప్పింది, ఎందుకంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ కథకి ఆ క్యారెక్టర్కి ఆ విధమైనటువంటి నేచర్ చూపిస్తేనే ఆ పర్ఫెక్ట్నెస్ అనేది వస్తుంది. కాబట్టి నేను అక్కడ ఆయన మాట వినేది, ఆయనకి నచ్చినట్టు ఒక 2-3 సార్లు ఇంకా టేకులు కావాలన్నా నేను చేస్తాను పర్వాలేదు. ఆయన ఒక్కోసారి డైరెక్టర్ గారు చెప్తుంటారా పర్లేదు సార్ ఓకే అంటే, కానీ లేదు లేదు నాకు ఇంకా చెప్పండి ఇంకా పర్ఫెక్షన్ కాబట్టి నేను ఇంకా టైం చేసుకుని చేస్తాను అంటే, వద్దులే అన్న మాకు బడ్జెట్ ఎక్కువైపోద్ది అంటాడు లాస్ట్లో. సో కాబట్టి నేను అక్కడితో చేశాను. సో నేనైతే బాగానే చేశాను అనుకుంటున్నాను. ఇంకా డైరెక్టర్ గారు కూడా ఓకే చెప్పారు. ఇంకా ఆడియన్స్గా మన ఆడియన్స్ చూసి చెప్పాలి ఆ యొక్క నేను ఎంతవరకు న్యాయం చేశాను అన్నది.
సార్, మీరు ఎప్పుడైనా డైలాగ్ చెప్పినప్పుడు అది బాగా వచ్చినా కూడా డైరెక్టర్ గారు ఇంకా బాగాలేదు, ఇంకా బాగా చెప్పాలి, బేస్ వాయిస్తో చెప్పాలి అని ఎప్పుడైనా డైరెక్టర్ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగిందా?
నన్ను ఇబ్బంది పెట్టినది కానీ మాడ్యులేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మీరు అన్నారు ఇందాక బేస్ పాయింట్ అని, అది వచ్చేసి టాకీ పార్ట్కి వెళ్ళిపోతుంది, అంటే పూర్తి డబ్బింగ్ టైం అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఒక సీన్ ఆన్ థియేటర్గా ఆన్ స్క్రీన్ ఎప్పుడైతే వర్కౌట్ అవుతుందంటే దానికి బేస్లో ఏంటంటే యాక్టింగ్ పార్ట్ ఒక 50% అయితే తర్వాత మిగతా రిమైనింగ్ 50% వచ్చేసి డబ్బింగ్ పాయింట్. ఇక్కడ యాక్టింగ్ పార్ట్లో బాడీ లాంగ్వేజ్ ఇక్కడ main important, body nature, body language, body performance ఇది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి డబ్బింగ్ పాయింట్కి వెళ్ళినప్పుడు అంటే ఈ బాడీకి అయితే స్కెలిటన్కి ఈ వాయిస్ ఇదంతా అంటే ఫీలింగ్, ఆ ఎక్స్ప్రెషనల్ వాయిస్ రావాలి అక్కడ. ఆ రెండు మ్యాచ్ అయితేనే ఆన్ స్క్రీన్ అనేది పడుతుంది. సో మెయిన్లీ ఏంటంటే మేము ఫోకస్ అంటే నా ఎక్స్పీరియన్స్ మీద బేస్ చేసుకొని నేను ఫోకస్ చేసేది ఏంటంటే ఆన్ సీన్ అంటే ఆన్ లొకేషన్, ఆన్ లొకేషన్ ఏంటంటే నేను ఎక్కువగా నా బాడీ లాంగ్వేజ్ మీద ఎఫెక్ట్ పెడుతుంటాను. అంటే బేస్ వాయిస్ వేసుకుని అక్కడ వెళ్తే మిస్ అవుతుంది. నా బాడీ లాంగ్వేజ్ కాన్సన్ట్రేట్ చేసి ఎప్పుడైతే డబ్బింగ్ పార్ట్కి వస్తానో ఇక్కడ రిమైనింగ్ 50% దానికి ఇన్వాల్వ్ చేస్తాను. ఆ వాయిస్ని అక్కడ బాడీ లాంగ్వేజ్తో పని ఉండదు. ఆ వాయిస్, ఆ టెంపో, ఆ ఎమోషన్ అనేది మనం ఇచ్చినప్పుడే ఆ రెండింటికి మ్యాచ్ అయ్యి వస్తుంది. కాబట్టి ఆయన చెప్పినప్పుడు మ్యాక్సిమం బాడీ లాంగ్వేజ్ చూస్తున్నా ఆయన కూడా ఐడియా ఉంది ఆ విషయం. సో అట్లా చేస్తుంటాం మేము.
డైరెక్టర్ గారు, మీరు ఈ పేబ్యాక్ మూవీతోనే ఆపేస్తారా, లేదు అంటే ఇంకా ఏమైనా మూవీస్ తీసే ఛాన్స్ ఉందా, లేదంటే ఆ ఆలోచన ఏమైనా చేస్తున్నారా?
ఖచ్చితంగా అండి, ఈ మూవీ తర్వాత ఆగే ప్రసక్తే లేదు. ఇంకా మంచిగా ముందుకు పోవాలని ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటున్నాను. ఆ భగవంతుని దయ వల్ల నెక్స్ట్ ప్రాజెక్ట్ ఓకే అయిందంటే మళ్ళీ నాకు హెల్ప్ చేసిన ఈ టీం మెంబర్స్ని, ఈ టెక్నీషియన్స్ని ఖచ్చితంగా దానికి కూడా నేను తీసుకొని నాకు తోడు వచ్చిన వాళ్ళకు నేను తోడు ఉంటానని హామీ ఇస్తాను.
సార్, మీ పేబ్యాక్ మూవీ యొక్క ఉద్దేశం ఏంటి సార్, దాని యొక్క కాన్సెప్ట్ ఏంటి?
ఈ పేబ్యాక్ మూవీ తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, నేను లైవ్లో చూసిన, నా కళ్ళారా నేను చూసిన చాలా వ్యక్తుల జీవితాల గురించి తీశాను. ఈ కథ ప్రతి ఒక్క ఫాదర్కి టచ్ అవుతుంది.
నమ్మి మోసపోయిన ప్రతి ఒక్కరికి నా సినిమా చూసేటప్పుడు అది వాళ్ళ సినిమానే అని వాళ్ళని గుర్తు చేస్తుంది. మోసం చేసిన వాళ్ళకు నేను మోసం చేశానని ఆ క్యారెక్టర్ కనబడుతుంది.
సార్, ఈ పేబ్యాక్ మూవీని ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అండ్ ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో మీరు రిలీజ్ చేస్తున్నారు?
ఈ మూవీ ఫిబ్రవరి 8న రిలీజ్ చేస్తున్నామండి. అదర్ కంట్రీస్లో ఆల్రెడీ అమెజాన్ ప్రైమ్లో రన్నింగ్ ఉంది. సో ఇండియాకి రావడానికి కొంచెం టైం పడుతుందన్న కారణంతో ఒక కొత్త యాప్తో ఈ సినిమాని ముందుకు తీసుకొస్తున్నాము. ఫాసమ్ అనే ఒక యాప్ ఈ సినిమా ద్వారా ఇండియాకి పరిచయం అవుతుంది. ఈ app already foreign movies, other country movies అన్నీ ఇందులో ప్లేయింగ్ ఉంది. తెలుగులో వాళ్ళు మా సినిమాని తీసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you so much sir, me movie విశేషాలు మాతో పంచుకున్నందుకు. అలాగే మీ మూవీ గొప్ప విజయం సాధించాలని మా కేటీవీ తరపున కోరుకుంటున్నాం.
Thank you.
చాలా thank you.
చూశారు కదండి, ఇది ఇవాల్టి పేబ్యాక్ మూవీ టీమ్ తో చిట్ చాట్. మరిన్ని ఇంటర్వ్యూస్తో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి కేటీవీ.